రేపే గురువారం ప్లస్ ashadam amavasya సామాన్యమైనది కాదు, వంద సంవత్సరాలకు వస్తుంది. biyyam dabbalo idi veyyandi చాలు, tharatharalaki tharagani డబ్బు vasthundi. July ఇరవై నాలుగవ తారీఖు గురువారం రోజున ashadam amavasya రానుంది. ఈ ashadam amavasya రోజున మర్చిపోకుండా biyyam dabbalo idi ఒక్కటి veyyandi చాలు, ఇక మీ జన్మ ధన్యమైపోతుంది. మీకు tharatharalaki tharagani sampadha vasthundi. ధనానికి కానీ ధాన్యానికి కానీ లోటు అనేది అస్సలు ఉండనే ఉండదు. మీ జీవితం అనేది అద్భుతంగా మారిపోతుంది. మరి ఇంతకీ biyyam dabbalo ఏది వెయ్యాలో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చెయ్యండి. మన జీవితంలో సహజంగా ఆర్థిక కష్టాలు వస్తూనే ఉంటాయి. కొంతమందికి ఆర్థిక కష్టాలు ఇలా వచ్చి అలా వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ కొంతమందికి మాత్రం ఆ కష్టాలు అనేవి అలానే కంటిన్యూ అవుతూనే ఉంటాయి. ధనపరమైన సమస్యలు ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. అలాంటి వారు ఆర్థిక కష్టాల నుండి బయటపడి జీవితంలో డబ్బుకి లోటు లేకుండా జీవించాలి అంటే గనక ఖచ్చితంగా మర్చిపోకుండా biyyam dabbalo idi ఒక్కటి veyyandi చాలు. జులై ఇరవై నాలుగవ తారీఖున ashadam amavasya రానుంది. సహజంగా ఆషాఢ మాసానికి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. ఆషాఢంలో ఆడవాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా గోరింటాకు పెట్టుకోవాలి అని మన సంస్కృతి ధర్మాలు చెబుతున్నాయి. గోరింటాకుని ఆడవాళ్ళు ఆషాఢ మాసంలో పెట్టుకోవడం వల్ల వారికి శారీరకంగా ఉండే దోషాలు, మానసికంగా ఉండే కష్టాలు కూడా తొలగిపోతాయని శాస్త్రం చెబుతుంది. ఎందుకంటే ఆషాఢ మాసంలో గోరింటాకు చెట్టుకి లక్ష్మీదేవికి చాలా దగ్గరి సంబంధం ఉంటుంది. గోరింటాకు చెట్టు పైన లక్ష్మీదేవి ఉంటుందని, ఆ ఆకులను అంటే గోరింటాకుని మనం చేతికి పెట్టుకోవడం వల్ల ఎర్రగా పండడమే కాదు, మన దాంపత్య జీవితంలో కష్టాలు తొలగిపోతాయని, అన్యోన్యత పెరుగుతుందని, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని నమ్ముతూ ఉంటాము. అంతేకాదు, గోరింటాకును పెట్టుకోవడం వల్ల గర్భదోషాలు కూడా తొలగిపోతాయని, అధిక వేడి వల్ల బాధపడేవారు అధికంగా వేడి కూడా తొలగిపోతుంది అని మనకు శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అందుకే గోరింటాకును ఆషాఢ మాసంలో ఖచ్చితంగా పెట్టుకోవాలని చెబుతూ ఉంటారు. అంతేకాదు, ఈ ashadam amavasya అనేది గురువారంతో కలిసి వస్తుంది. గురువారంతో amavasya కలిసి వస్తే ఆ రోజు ఎవరి ఇంట్లో అయితే ఈ నియమనిష్టలు పాటిస్తారో అలాంటి వారి ఇంట్లోకి లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. అలాగే ఎవరి ఇంట్లో biyyam dabbalo ashadam amavasya రోజు ఈ వస్తువు ఉంటుందో అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి ఖచ్చితంగా తిష్ట వేసుకుని కూర్చుంటుంది. biyyam అనేవి ప్రతి ఒక్కరి ఇంట్లో తప్పకుండా ఉంటాయి. biyyam లేకుండా మన మనుగడ అనేది సాగదు. ఎన్ని కోట్లు ఉన్నా, ఎన్ని లక్షలు ఉన్నా, ఎంత సంపాదన ఉన్నా ఖచ్చితంగా మనం వండుకొని తినవలసింది బియ్యాన్ని మాత్రమే తప్ప బంగారాన్ని, వెండిని, డబ్బుని తినలేము. కానీ అవసరానికి, అత్యవసరానికి మాత్రమే డబ్బు చాలా అవసరం. ఈ రోజుల్లో డబ్బు అనేది చాలా ముఖ్య పాత్రను పోషిస్తూ ఉంటుంది. అందుకే ప్రతి ఒక్కరూ కూడా ధనం సంపాదించడం వెనకే పరుగులు తీయడం అలవాటైపోయింది. అంతేకాదు, ashadam amavasya రోజున ఎవరైతే biyyam dabbalo ఇది మర్చిపోకుండా వేయడంతో పాటు ఎవరైతే ashadam amavasya రోజున పుణ్యనది స్నానం చేస్తారో అలాంటి వారికి కూడా sampadha బాగా పెరుగుతుంది. అంటే మన అదృష్టం అంతకంత పెరుగుతుంది. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక రీత్యా అన్ని సమస్యలు తొలగిపోయి అన్ని రకాల అన్ని విధాలుగా కలిసి వస్తాయి. సంపాదించే మార్గాలు కూడా తెరుచుకుంటాయి. అలానే ఈ యొక్క ఆషాఢ amavasya రోజున తప్పనిసరిగా దాన ధర్మాలు చెయ్యాలి. దాన ధర్మాలు అనేవి మన హిందూ శాస్త్రంలో గొప్ప ప్రాముఖ్యతను పొంది ఉన్నాయి. దాన ధర్మాలు చేయడం వల్ల జీవితంలో ఆర్థిక కష్టాలు ఉండవని, అంతేకాదు దోషాలు కూడా ఉండవని, మనం చేసిన పాపాలు కూడా తొలగిపోతాయని నమ్ముతూ ఉంటాము. అలాగే ఈ యొక్క amavasya రోజున ఇంటికి నిమ్మకాయతో దిష్టిని తీయాలి. ఈ యొక్క ఆషాఢ amavasya రోజున మర్చిపోకుండా గుప్పెడు రాళ్ల ఉప్పునైనా కొని ఇంటికి తెచ్చుకోవాలి. రాళ్ల ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. రాళ్ల ఉప్పును ఇంట్లోకి తెచ్చుకోవడం వల్ల ఎప్పుడూ కూడా తరిగిపోని ధనం వస్తుంది, డబ్బు వస్తూనే ఉంటుంది. లక్ష్మీదేవికి కళ్ళు ఉప్పుకి విడదీయరాని సంబంధం ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవి పాలసముద్రం నుండి ఉద్భవిస్తుంది. అలాగే లక్ష్మీదేవికి సముద్రంలో దొరికే వస్తువులన్నీ కూడా చాలా ఇష్టం. అంటే గవ్వలు, గోమతి చక్రాలు, రాళ్ల ఉప్పు. ముఖ్యంగా రాళ్ల ఉప్పు మాత్రం చాలా నెగిటివిటీని, దృష్టి దోషాన్ని తొలగిస్తుంది. అంతేకాదు కళ్ళు ఉప్పు అనేది దిష్టిని తొలగించడమే కాదు, ఎంతటి ఘోరమైన చెడు శక్తుల ప్రభావం, చెడు గాలి ఉన్నా దానిని కూడా చాలా సులువుగా తొలగిస్తుంది కళ్ళు ఉప్పు. అందుకే కళ్ళు ఉప్పును మనం ఇంట్లో పెట్టుకోవడం వల్ల డబ్బుని రాకుండా ఆపే చెడు శక్తులను తొలగించి ధనాన్ని ఇంట్లోకి ఆకర్షిస్తుంది. అందుకే రాళ్ల ఉప్పు ఖచ్చితంగా amavasya రోజు తెచ్చుకోవడానికి ప్రయత్నించాలి.
ఇలా ఎవరైతే కళ్ళు ఉప్పును ashadam amavasya గురువారం రోజు కొని ఇంటి లోపలికి తెచ్చుకుంటారో అలాంటి వారికి ఖచ్చితంగా జీవితంలో ఆర్థిక సమస్యలు, కష్టాలు అనేవి ఉండవు. tharatharalaki tharagani ఐశ్వర్యం కూడా vasthundi. ఈ పరిహారాన్ని తప్పకుండా ఎవరైతే పాటిస్తారో అలాంటి వారికి జీవితంలో కష్టాలు ఉండవు. అలాగే ashadam amavasya గురువారం రోజు అంటే జులై ఇరవై నాలుగవ తారీఖు amavasya రోజు లక్ష్మీదేవి భూలోక సంచారణ చేస్తుంది. అంటే ఆ రోజు రాత్రి పన్నెండు గంటలలోపు అమ్మవారు భూమిపైన తిరుగుతూ ఉంటారు. అందుకే సాయంత్రం సమయం గుమ్మాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. గుమ్మం ముందు చెప్పులు విడవకూడదు. గుమ్మానికి ఎదురుగుండా చీపురుని పెట్టకూడదు. అలాగే సాయంకాలం ప్రధాన గుమ్మం యొక్క తలుపులను శుభ్రం చెయ్యాలి. గడపను కడిగి పసుపు, కుంకుమ, biyyam పిండితో అలంకరించాలి. అలా అలంకరించి గుమ్మానికి ఒక ఎర్రని వస్త్రంలో రాళ్ల ఉప్పుని పోసి అందులో ఐదు గవ్వలు గోమతి చక్రాలను వేసి గుమ్మానికి కట్టాలి. అలా కట్టడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. అలాగే ఒక రాగి చెంబులో నీటిని పోసి ఎర్రని పుష్పాలు, అక్షంతలను వేసి దానిని సింహద్వారానికి ఎడమవైపు లోపల వైపున పెట్టాలి. అలా పెడితే లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. జీవితంలో ఉండే ఆర్థిక కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే biyyam అనేవి ఎప్పటికీ తరిగిపోకుండా ఉండాలి అన్నా, ఇంట్లో ఎప్పుడూ కూడా ధనధాన్యాలకి లోటు లేకుండా ఉండాలి అన్నా, లక్ష్మీ కటాక్షం కలగాలి అన్నా, లక్ష్మీ కటాక్షాన్ని సులువుగా పొందాలి అన్నా ఈ యొక్క amavasya రోజు అంటే ashadam amavasya గురువారం రోజు మర్చిపోకుండా biyyam dabbalo idi veyyandi. ఇక మీ జన్మ అనేది ధన్యం అవుతుంది. తీరని కష్టాల నుండి బయటపడతారు. సమస్త పాపాలను తొలగించుకొని జీవితంలో ఆనందంగా గడపగలుగుతారు. ముఖ్యంగా ధనపరమైన సమస్యలు పోయి డబ్బు సంపాదించే మార్గాలు ఎన్నో తెరుచుకుంటాయి. ఎన్నో అవకాశాలు, అదృష్టాలు కలిసి వస్తాయి. అంతేకాదు, మీ జీవితంలో అస్సలు డబ్బుకి లోటు అనేది రానే రాదు. డబ్బుకి లోటు వస్తే ధనధాన్యాలకి అంటే ధనానికి లోటు వస్తే ధాన్యానికి లోటు వస్తుంది. మన చేతిలో ఎప్పుడు డబ్బు ఉంటే ఎప్పుడూ కూడా మనకు ధాన్యానికి లోటు రాదు. అయితే ఎంతో శక్తివంతమైనటువంటి ఆషాఢ amavasya గురువారంతో కలిసి వస్తుంది. కాబట్టి ఈ ఆషాఢ amavasya గురువారం రోజు మర్చిపోకుండా మీరు మీ యొక్క biyyam dabbalo idi veyyandi. అది ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తద్వారా మన జీవితంలో ఆర్థిక కష్టాలను తొలగించుకొని ఎప్పుడూ కూడా బియ్యానికి లోటు లేకుండా biyyam డబ్బా ఎప్పుడూ కూడా ఖాళీ కాకుండా ఇది ఒక్కటి veyyandi. బియ్యాన్ని సహజంగా ఎప్పుడూ కూడా ఖాళీ అయ్యే వరకు చూడకూడదు. అంటే పూర్తిగా ఖాళీ అయ్యే వరకు ఎప్పుడూ ఉంచకూడదు. ఎప్పటికప్పుడు కొద్దిగా biyyam ఉండగానే వెంటనే బియ్యాన్ని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోవాలి. అలా ఎప్పుడూ కూడా బియ్యాన్ని ఖాళీ అవ్వకుండా చూస్తే గనక లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మనం ప్రతి నెల బియ్యాన్ని తెచ్చుకుంటూ ఉంటాము. అలా తెచ్చుకున్న ప్రతి నెల కూడా మూడు గుప్పెళ్ళ బియ్యాన్ని లేదా ఒక కిలో బియ్యాన్ని తీసి ఎవరికైనా దానంగా ఇవ్వాలి. అలాగే ముందుగా తెచ్చుకున్న biyyam సంచిలో నుంచి కొన్ని biyyam తీసి వాటితో పరమాన్నం వండి ఆ వండిన నైవేద్యాన్ని లక్ష్మీదేవికి సమర్పించాలి. ఇలా ప్రతి నెల కూడా బియ్యాన్ని తెచ్చుకున్న తర్వాత అలా చేస్తే ఖచ్చితంగా మీ జీవితంలో నుండి కష్టాలు తొలగిపోతాయి. డబ్బుకి కానీ ధాన్యానికి కానీ లోటు అనేది రానే రాదు. అలాగే ప్రతి నిత్యము biyyam కడిగే సమయంలో గుప్పెడు బియ్యాన్ని తీసి పక్కన పెట్టాలి. నెల పూర్తయ్యేసరికి ఆ biyyam అనేవి ఒక కేజీ లేదా రెండు కేజీల వరకు తయారవుతాయి. ఆ కేజీ రెండు కేజీల బియ్యాన్ని ఏదైనా దేవాలయ ప్రాంగణంలో కానీ లేదా ఎవరైనా నిరుపేద వారికి కానీ ఆకలితో ఉండే వారికి కానీ ఆ బియ్యాన్ని దానం చెయ్యండి. అలా చేస్తే మీతో పాటు ప్రతిరోజు కూడా ఒకరికి అన్నం పెట్టినంత పుణ్యం లభిస్తుంది. అన్ని దానాలలోకెల్లా అన్నదానం గొప్పది అంటారు మన పెద్దవాళ్ళు. అలాంటి అన్నదానం చేసినంత పుణ్యం లభిస్తుంది. కాబట్టి మేము చెప్పిన విధంగా చేస్తే మీకు అన్ని రకాల దోషాలు తొలగిపోతాయి. జాతకంలో ఎన్ని దోషాలు ఉన్నా, ఎన్ని గ్రహాలు మీకు అనుకూలంగా లేకపోయినా అవన్నీ కూడా తొలగిపోయి గ్రహదోషాలు కూడా తొలగిపోయి జాతకరీత్యా మీకు బాగా కలిసి వస్తుంది. మరి ఈ యొక్క శక్తివంతమైన ఆషాఢ amavasya రోజున గురువారం రోజున ఎవరైతే biyyam dabbalo ఈ విధంగా వేస్తారో అలాంటి వారికి సమస్యలు పోతాయి. అలానే ఈ ఆషాఢ amavasya రోజున పితృదేవతలను మర్చిపోకుండా తలుచుకోవాలి. వారి పేరు పైన ఎవరికైనా భోజనాన్ని పెట్టాలి లేదా అన్నదానం, వస్త్రదానం వంటివి చెయ్యాలి. ఏది తోచకపోతే ఒక రూపాయి అయినా దానం చెయ్యాలి. అలాగే నదీ స్నానాన్ని మర్చిపోకుండా చెయ్యాలి. అదేవిధంగా ashadam amavasya రోజున కాకికి, కుక్కకి ఏవైనా ఆహారాన్ని పెట్టాలి. అలా పెట్టడం వల్ల కూడా మీ జాతకంలో ఉన్న దోషాలు తొలగిపోయి శనిదేవుని యొక్క ఆగ్రహం నుండి బయటకి వస్తారు. శనీశ్వరుడు మిమ్మల్ని అనుగ్రహించి ధనవంతులుగా మారుస్తాడు. అంతేకాదు, ashadam amavasya రోజున మనం ఖచ్చితంగా లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని భక్తి శ్రద్ధలతో పూజించాలి.
ఇక ashadam amavasya రోజున biyyam dabbalo ఏది వెయ్యాలి అంటే ముందుగా ఒక ఎర్రని వస్త్రాన్ని తీసుకోండి, లేదా తెల్లని వస్త్రం లేదా పసుపు రంగులో ఉండే వస్త్రం తీసుకోండి. ఈ మూడింటిలో ఏదైనా ఒక రంగు వస్త్రాన్ని తీసుకోండి. నల్లటి వస్త్రాన్ని మాత్రం అస్సలు తీసుకోవద్దు. అందులో ఒక వెండి కాయిన్ లేదా బంగారు కాయిన్ లేదా రాగి కాయిన్, ఈ మూడింటిలో ఏదైనా ఒక కాయిన్ని తీసుకొని ఆ క్లాత్లో వేయండి. ఈ మూడు కాయిన్స్ మీకు అందుబాటులో లేని పక్షంలో ఒక రూపాయి కాయిన్ అయినా వేయవచ్చు. తర్వాత దాంట్లో పదకొండు ఒక్కలను వేయండి. ఒక్కలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంతేకాదు, లక్ష్మీదేవితో పాటు సకల దేవతలకి ఒక్కలు అంటే చాలా ఇష్టం. అందుకే ప్రతి శుభకార్యంలో మనం ఒక్కలను ఉపయోగిస్తూ ఉంటాము. పూజలు, వ్రతాలు, నోములలో కూడా ఉపయోగిస్తారు. ఆ ఒక్కలను పదకొండు తీసుకొని అందులోనే ఐదు యాలక్కాయలు, ఐదు లవంగాలు, చిటికెడు పచ్చకర్పూరాన్ని వేయండి. ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి వస్తువులు. వాటన్నింటినీ ఒక చిన్న మూటలాగా కట్టండి. ఆ మూటను లక్ష్మీదేవి పటం ముందు పెట్టి లక్ష్మీనారాయణులను భక్తి శ్రద్ధలతో తలుచుకొని మీకు ఉండే కష్టాలు తొలగిపోవాలి అని వేడుకోండి. అంతేకాదు, ధనపరమైన సమస్యలు జీవితంలో రాకూడదు అని, tharatharalaki tharagani ఐశ్వర్యం రావాలి అని మనస్ఫూర్తిగా వేడుకోండి. ఇలా వేడుకొని డబ్బులు ఏదో ఒక రూపంలో వస్తూనే ఉండాలి. సంపాదించే మార్గాలు తెరుచుకోవాలి. ఇంట్లో ఎల్లవేళలా కూడా డబ్బు అనేది ఉంటూనే ఉండాలి అని మీరు మనస్ఫూర్తిగా మీ యొక్క కష్టాన్ని చెప్పుకొని దానిని తీర్చమని వేడుకోండి. ధనం అనేది అధికంగా సంపాదించాలి అని వేడుకోండి. అలా వేడుకున్న తర్వాత ఆ మూటను తీసి మీ యొక్క biyyam dabbalo veyyandi. అంటే కొన్ని బియ్యాన్ని అటు ఇటు తీసి చిన్నగా గొయ్యలాగా తీసి అందులో ఈ మూటను పెట్టేసి పైనుండి మళ్ళీ బియ్యాన్ని కప్పి వేయండి. మరి ఆ మూటను ఎప్పుడు బయటికి తీయాలి, ఎన్ని రోజుల వరకు అలానే ఉంచాలి అంటే గనక ఆ మూటను మీరు నెల మొత్తం కూడా అలానే ఉంచండి. biyyam అయిపోయి వచ్చాయి అంటే కొత్తగా మళ్ళీ నెల వచ్చిన తర్వాత కొత్త బియ్యాన్ని తెచ్చి అందులో పోస్తాం కదా, ఆ లోపు అంటే కొన్ని biyyam అందులో ఉన్నాయి, ఆ డబ్బాలో ఉన్నాయి అనే సమయంలో ఆ యొక్క మూటను తీసి ఆ మూటను ఏదైనా దేవాలయంలో చెట్టు కింద పెట్టి రండి, లేదా చెట్టుకి కట్టేసి రండి. ఇలా చేస్తే కనుక మీకు ఎప్పటికీ ధనానికి ధాన్యానికి లోటు ఉండదు.
tharatharalaki tharagani ఐశ్వర్యం వస్తూనే ఉంటుంది. మీ ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఖచ్చితంగా కలుగుతుంది. తెలుసుకున్నారు కదా, ఎంతో శక్తివంతమైనటువంటి ashadam amavasya గురువారం రోజున biyyam dabbalo ఏది వేస్తే tharatharalaki tharagani ఐశ్వర్యం వస్తుందో అని. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.